మహాదేవ శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరు ఈ రెండు వేల ఇరవై ఆరులో రాజకీయ రంగంలో అభివృద్ధి పొందాలి అనుకున్న, విశేషంగా ఈ రెండు వేల ఇరవై ఆరు మాకు అద్భుతమైనటువంటి అనుగ్రహం కలగాలి అనుకున్న, లేదా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారైనా కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు మరి మొట్టమొదటి రోజు గురువారంతో ప్రారంభమవుతూ ఉన్నది. మరి ఈ గురువారంతో ప్రారంభమయ్యేటువంటి ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో తప్పకుండా ఎల్లో రంగు వస్త్రాలను ధరించండి. ఎల్లో రిలేటెడ్ వస్త్రాలను ధరించి దక్షిణామూర్తి శ్లోకాలను చదువుకోవడము ఎంతో అంటే ఎంతో అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలను మీకు తెచ్చిపెడుతుంది.